Welcome to Teerpu nine T V news. Adilabad జిల్లా సిరికొండ మండలం సోంపల్లి గ్రామంలో నూతనంగా ఎన్నికైన సర్పంచ్, ఉప సర్పంచ్, వార్డు మెంబర్ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో జీపీ ప్రత్యేక అధికారి శ్రద్ధ రాణి ప్రమాణ స్వీకారం జరిపించడం జరిగింది.
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం రెండు వేల సోన్ గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి దేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతా. సోన్పల్లి గ్రామ పంచాయతీకి గా సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్య.